అసలు నాకైతే నా జోబిలో రెండు చేతులు పెట్టుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలని ఉంది ఆయన రాసిన లిరిక్స్కి. అసలు హ్యాట్స్ ఆఫ్, నమస్కారం చేయాలనిపిస్తుంది నాకు సిరివెన్నెల గారికి.
నమస్తే వ్యూయర్స్, రెండవ ఎపిసోడ్లో శైవ గుహల్ని చూశాము కదా, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఎక్కడికి వెళ్తున్నాం?
పైన వెళ్తున్నాం. రెండవ గుహకు దారి ఇది. పైకి వెళ్ళడానికి దారి. మూడు వందల మెట్లు ఉన్నాయి ఎక్కడానికి.
ಮೇಲೆ ಹಾಂ, ತ್ರೀ ಹಂಡ್ರೆಡ್.
ఏంది మున్నూరు మెట్లున్నాయా? అమ్మో! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
రెండవ గుహ Vaishnava Guha అని పిలుస్తారు. ఈ గుహలు మీరు ఆశ్చర్యపోయే అంతలాగా ఉంటాయి. వీళ్ళు చెక్కిన విగ్రహాలు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెండవ గుహ. ఆపై చివరి నుండి చూడండి, ఇక్కడ చాళుక్య రాజులు వాళ్ళ రాజభవనం నుండి దేవస్థానానికి ఇక్కడకు వచ్చేవారు. అప్పట్లో ఈ రాజులకు దేవాలయం ఇక్కడే.
ఏమిది?
సార్, మొదటిది శైవ గుహ, ఇది Vaishnava Guha, ఇది విష్ణు గుహ. బయట కనిపిస్తున్నాయి కదా కుబ్జగణాలు, అంటే పొట్టి. లోపల ఉంటే శివగణాలు, దేవగణాలు, అదే బయట ఉంటే రాక్షసగణాలు. వీటిని ఇక్కడ ఎందుకు పెట్టారు? మనం కొత్త ఇల్లు కట్టినప్పుడు కట్టిన వెంటనే ఏం చేస్తాం? దిష్టి పోవడానికి బొమ్మలు పెడతాం. దిష్టి పడకుండా ఈ గుహకు కుబ్జగణాలను చెక్కారు.
కుబ్జ గణగలు అంటే మరుగుజ్జులు. త్రివిక్రమ అవతారా?
ಇದು ತ್ರಿವಿಕ್ರಮ.
మొదటిది శైవ గుహ, రెండవది విష్ణు గుహ. ఇది రెండవది. ఇక్కడ చూస్తున్నది త్రివిక్రమ అవతారం. బలిచక్రవర్తి రాజు, రాక్షసరాజు, అతని సైనికులు, ఆయన భార్య విద్యావళి, వాళ్ల గురువు శుక్రాచార్యుడు. గొడుగు పట్టుకొని దానం కోసం నిలబడి ఉన్నది వామనుడు. బలిచక్రవర్తి రాజు నూట ఒక్క యజ్ఞ యాగాలు చేసి దేవదేవతలపై యుద్ధం ప్రకటించాడు. దేవతలందరూ అతడికి శరణు వేడి మహావిష్ణువుని ప్రార్థించారు. వాళ్ల విన్నపం విన్న మహావిష్ణువు వామనావతారంలో మూడు అడుగులు వటువు బ్రాహ్మణ అవతారంలో వచ్చాడు. మూడు అడుగుల నేల దానంగా అడిగాడు. అప్పుడు అతను శుక్రాచార్యుడు చెప్తాడు, దానం ఇవ్వకు, మహావిష్ణువు బాలుడి రూపంలో వచ్చాడు. అప్పుడు రాజు అప్పుడు బలిరాజు, లేదు, నేను ఒక్కసారి మాట ఇచ్చాను, మాట తప్పను. మనం దానం ఇలా అడుగుతాం. దానం అడిగినప్పుడు నీటిని కిందకు వదలాలి. శుక్రాచార్యుడు తన తపోశక్తితో కమండలంలో నీళ్లు రాకుండా అడ్డుకోవడానికి పురుగు రూపంలో వెళ్ళి అడ్డుకుంటాడు. ఈ విషయం తెలిసిన మహావిష్ణువు ఒక దర్భ తీసుకొని పురుగు కంటికి కుచ్చుతాడు. ఒక కన్ను పోయింది. ఒక కన్ను గల శుక్రాచార్యుడు అని పేరు వచ్చింది. పురుగు బయటకు వచ్చింది. నీళ్లు చేతిపై పడ్డాయి. నీళ్లు పడ్డాక కోరిక వచనం నెరవేరింది. ఆ తర్వాత వెంటనే విష్ణువు తన అవతారాన్ని చూపించి ఒక పాదాన్ని భూమిపై పెట్టాడు. పాదం మొత్తం భూమి అయింది. రెండవ పాదం ఆకాశం వైపు పెట్టాడు. సూర్యచంద్రులు కనిపిస్తున్నారు. ఆకాశం మొత్తం రెండవ పాదం అయింది. తర్వాత బలిచక్రవర్తి రాజు ఇంకో పాదం ఎక్కడ పెట్టాలి అన్నాడు. నా తలపై పెట్టు అన్నాడు. అతని తలపై మూడవ పాదాన్ని పెట్టి అధఃపాతాళానికి తొక్కేస్తున్న దృశ్యం.
నమూచి దైతరాక్షస, ఆయన తప్పు చేశాడు, అతన్ని క్షమించు అని చెప్పాడు. మహావిష్ణువు కాళ్ళు పట్టుకొని అడుగుతున్నట్టుగా దృశ్యం. నమూచి దైతరాక్షస బలిచక్రవర్తి కుమారులు. ఆ తర్వాత మహావిష్ణువు అతనికి ఒక వరం ఇచ్చాడు. ఆ బలిచక్రవర్తి రాజుకు నీవేదైనా కోరిక అడుగు, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ రాజు ఈ భూమిపై సంవత్సరానికి ఒక్కసారైనా నా ప్రజల్ని నేను చూడ్డానికి రావాలి, నాకు పూజలు చేయాలి అని కోరిక అడుగుతాడు. అంటే ఇప్పుడు మనం దీపావళి చేస్తాం కదా, అమావాస్య తర్వాత పాడ్యమి రోజు బలిపాడ్యమి జరుపుకుంటాం. మన ఇళ్లల్లో బలిపాడ్యమి రోజు కోటలు కడతాం.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది Vamana avatar. పోతన ఎలివేషన్ ఎలా ఉంటుందంటే, ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతై ధ్రువణిపైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోన్నతుండగచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి I am the universe, I am the supreme అని పోతన భాగవతంలో రచించాడు. ఇదే ఇప్పటి కాలంలో మన లెజెండరీ లిరిసిస్ట్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు Jaruguthunnadi jagannatakam అనే పాటలో ఎలా రాశారంటే, అమేయమనూహ్యమనంత విశ్వం, ఆ బ్రహ్మాండపు సూక్ష్మ స్వరూపం, ఏ మానుష రూపం, కుబ్జాకృతిగా బుద్ధిని భ్రమింపజేసే అల్ప ప్రమాణం, మూర్జగాలను మూడడుగులతో కొలిచే త్రైవిక్రమ విస్తరణం, జరుగుతున్నది జగన్నాటకం, జరుగుతున్నది జగన్నాటకం. ఏం రాశారు కదా అసలు మణిశర్మ గారి బాణీలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇద్దరికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. హ్యాట్స్ ఆఫ్ కాదు, కాళ్లకు వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి సాష్టాంగ నమస్కారం చేయాలని నాకైతే. యా, ఈ దశావతారాలన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఒక్కొక్కటి ఎలివేషన్ ఇచ్చుకుంటూ వెళ్దాం మనం మన స్టైల్లో.
మళ్ళీ కింద చూడండి, సంగీత మేళం బృందం. హెయిర్ కట్ చూడండి ఎలా ఉన్నాయి. బ్రిటిష్ గవర్నర్ జడ్జెస్కు ఇలా ఉన్నట్టు మనం సినిమాల్లో చూసాం కదా. నేను ఉదాహరణకు చెప్తున్నా, ఆరవ శతాబ్దంలో మన హెయిర్ స్టైల్ ఇలానే ఉండేది. మనల్ని చూసి వాళ్ళు కాపీ కొట్టిండొచ్చు. ఆ మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి వెళ్ళారు. మన స్థానికులు బయట ఇళ్లలో నివసిస్తూ ఇక్కడ కూడా ఉండేవారు. ఆ సమయంలో మేకల్ని కట్టడానికి హోల్స్ పెట్టారు, పగ్గంతో కట్టడానికి. లోకల్ జనం చేశారు. లోకల్ జనం ఇక్కడ పచ్చడి చేసుకున్నట్టుగా ఇక్కడ రంధ్రాలు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, లోకల్ జనం ఇక్కడే నివాసం ఉంటూ ఆ సమయంలో పచ్చడి చేసుకోవడానికి, ఆ తర్వాత ఇసురు రాయి, రాగి జొన్నలు రుబ్బడానికి ఇసురు రాయి చేశారు. ఆ తర్వాత లోకల్ గేమ్స్ పులికట్టి, మా సైడు పులికట్టి అంటాము. అప్పట్లో రాజులు ఇంత అద్భుతంగా మనకు దశావతారాల్ని చూపిస్తే మన వాళ్ళు సోమరిపోతుల్లాగా ఇక్కడ పులికట్టి ఈ ఆటల్ని ఆడుకుంటున్నారు. వాళ్ళు పైన నుండి కొండను తవ్వి దేవాలయాలు నిర్మిస్తే ఇక్కడ స్థానికులు పులికట్టి వంటకు వాడుతున్నారు. సిగ్గుపడాలి మనం.
ఇటువైపు మహావిష్ణువు చేతిలో శంకు, చక్ర, అలాగే గరుడ వాహన. ఇటువైపు ఒకటే రేఖ, నాలుగు స్వస్తిక్లు చెక్కారు. ఎటువైపు చెక్కారు? ఆరంభం, అంతం ఇందులో చెప్పడానికి సాధ్యం కాదు. ఇది ఒకటే రేఖ, నాలుగు స్వస్తిక్ రూపాలు, మధ్యలో కమల పుష్పం, నాలుగు మూలల్లో గంధర్వులు ఉన్నారు. ఆరంభం చివర ఇందులో చెప్పడం చాలా కష్టం. ఇది ప్రశ్నార్థకం. ఇటువైపు జవాబు. ఇక్కడ మనం ఎక్కడ ప్రారంభం చేశారో, ఎక్కడ చెక్కడం మొదలు పెట్టారో చెప్పచ్చు. ఈ మూల నుండి చెక్కారు, ఈ మూల చివరి వరకు, లేదా ఇటువైపు నుండి ఈ మూల చివరి వరకు చెక్కారు. ఇది చూస్తే స్పష్టంగా చెప్పచ్చు ఎక్కడ నుండి చెక్కడం మొదలు పెట్టారో అని, ఎక్కడ చివరకు ఆపేశారో అని కూడా చెప్పచ్చు. ఒకటే రేఖ, నాలుగు స్వస్తిక్ రూపాలు, మధ్యలో కమల పుష్పం. మళ్ళీ ఇటువైపు మధ్య భాగంలో పైన మత్స్యం అంటే చేప, సుదర్శన చక్రం, పదహారు చేపలు. మహావిష్ణువు మొదటి అవతారం మత్స్యావతారం. ముఖమంటపం, మధ్యలో సభామంటపం, లోపల గర్భగుడి. అప్పట్లో విష్ణు విగ్రహం ఉండేది. ఇక్కడ కూడా డ్యామేజ్ అయింది, కేవలం పీట మాత్రం ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కమల పుష్పం. ముఖమంటపం, సభామంటపం, లోపల గర్భగుడి, లోపల విష్ణు విగ్రహం ఉండేది. ఇప్పుడు లేదు, కేవలం పీట మాత్రమే ఉండేది. ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడ Jaya Vijayulu, ద్వారపాలకులు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ బయట ఉన్నారు.
ఈ Jaya Vijayulu సామాన్యులు అనుకుంటున్నారా ఏంటి? వీళ్ళ నుంచే మూడు యుగాలలోనూ రాక్షసులు పుట్టుకొచ్చారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, కుంభకర్ణుడు, రావణాసురుడు, అలాగే శిశుపాలుడు, దంత విక్రయుడు. అసలు ఈ శాపాలు ఏంటి, ఎందుకు వచ్చినాయనేది అవతారాలు చూసుకుంటూ చెప్పుకుందాం.
ನೋಡಿ ಮೇಲೆ ಕಾಮಸೂತ್ರ.
ముత్తుగారు ఏం చెప్తున్నారంటే, చిన్నపిల్లలు పెద్దగా చెక్కచ్చు కదా, ఎందుకు చిన్నగా చెక్కినారు అంటే చిన్నపిల్లలకు కనబడకుండా పైన చెక్కారంట. ఇది ఓన్లీ ఎవరికి చెప్పలేని సీక్రెసీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని చెప్పి చెప్తున్నాడు.
సార్ ఇక్కడ చూడండి, ఒక బిడ్డ మాత్రమే ఉంది, రెండవ బిడ్డ ఉంది, మూడవ బిడ్డ ఉంది. ఈ ముగ్గురిని ఇక్కడ కలిపి చూపించాడు. ఇది ప్రశ్న, ఇది జవాబు, ఇది క్వశ్చన్, ఇది ఆన్సర్. మొదటి బిడ్డ సేమ్ కనిపిస్తుందా? చేతులు కాళ్ళు. రెండవ బిడ్డ సేమ్ కనిపిస్తుంది కదా, చేతులు కాళ్ళు. మూడవ బిడ్డ సేమ్ ఉంది కదా. శిల్పి కళా చాతుర్యానికి మూడు బిడ్డలు ఇక్కడ చూపించాడు. ఇది ప్రశ్న, ఇది జవాబు. ఓకే, పజిల్ ఆటలాగా. మొదటి బిడ్డ సేమ్ ఉంది, రెండవ బిడ్డ సేమ్ ఉంది, సపరేట్ సపరేట్ అయింది. ఒక బిడ్డ ఉండేది, మొదటి బిడ్డ రెండు మూడు బిడ్డలు సపరేట్ సపరేట్గా చేశారు, పజిల్ ఆటలాగా.
ఆదివరాహపు అవతారం.
వరహామూర్తి.
ఇందాకనే వామనావతారం చూపించా కదా, ఇప్పుడు ఆదివరాహపు అవతారం.
ఇటువైపు వరాహమూర్తి. ఇది వరాహమూర్తి దేహం మానవ రూపం, పైన వరాహం. వరాహం అంటే అడవి పంది. చాళుక్యరాజులు రాజ్యానికి చాళుక్యరాజుల రాజ్యానికి జాతీయ జంతువు అడవి పంది. భంగిమ చూడండి ఎలా ఉందో, విల్లు రూపంలో ఉంది, అంటే బాణం వేస్తున్నట్టుగా దృశ్యం ఇది. హిరణ్య రాక్షసుడు భూదేవిని తీసుకొని పాతాళంలో బంధించాడు. ఈ విషయం మహావిష్ణువుకు తెలిసి మహావిష్ణువు వరాహ రూపం దాల్చి భూమి లోపలికి వెళ్ళి హిరణ్యాక్షుణ్ణి చంపి భూదేవిని కమలపుష్పంపై తీసుకువస్తున్నట్టుగా దృశ్యం. భూదేవిని పైకి తీసుకొస్తున్నప్పుడు బ్యాలెన్స్ తప్పి సపోర్ట్ కోసం వరాహం ముఖాన్ని పట్టుకున్నట్టుగా దృశ్యం. మహావిష్ణువు చేతిలో శంకు చక్రాలు, పైన గంధర్వులు ఆకాశంపై ఎగురుతూ పూలమాల సమర్పిస్తున్నట్టుగా దృశ్యం. ఇటువైపు ఆదిశేషు, అతని సగం మానవ రూపం, సగం పాము రూపం. అతని స్నేహితులు వసంత, వసంతియరు వరాహమూర్తికి నమస్కరిస్తున్నట్టుగా దృశ్యం. కింద కుబ్జగణాలు. కుబ్జ అంటే పొట్టి, లోపల ఉంటే శివగణాలు, బయట ఉంటే రాక్షసగణాలు. విష్ణుమూర్తి పైన కనిపిస్తున్నాడు.
ఆదివరాహపు అవతారం. హిరణ్యాక్షుడు భూదేవిని పాతాళంలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్తున్నప్పుడు మరి ఆమెను కాపాడాలి కదా, కాపాడడానికి మహావిష్ణువు అవతారమే ఆదివరాహపు అవతారం. ఇది మనందరికీ తెలిసిందే. ఇదే మన సిరివెన్నెల గారి స్టైల్ ఎలా ఉంటుందంటే, Jaruguthunnadi jagannatakam అనే పాటలో ఉనికిని నిలిపే ఇలను కడలిలో కలుపగ నురిగే ఉన్మాదమ్మును కరాళ దంశ్రుల కుళ్ళ గించి ఈ ధరాతలమ్మును ఉద్ధరించగల ధీరోద్ధతిరణ హుంకారం ఆదివరాహపు ఆకారం. ఏం చెప్పాడు కదా అసలు. నాకైతే నా జోబిలో రెండు చేతులు పెట్టుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలని ఉంది ఆయన రాసిన లిరిక్స్కి. అసలు హ్యాట్స్ ఆఫ్, నమస్కారం చేయాలనిపిస్తుంది నాకు సిరివెన్నెల గారికి.
ఇటువైపు రండి. ఇక్కడ సార్ మనం చూస్తున్నాము కదా, కీర్తిముఖం అని పిలుస్తాం, ప్రభావళి అని పిలుస్తాం, శివముఖం అని పిలుస్తాం. ఇది అన్ని దేవతల తలపై ఉంటుంది. ఇక్కడ ఒకటి, అటువైపు రెండు, ఇటువైపు మూడు, ఇటువైపు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది దిక్కుల్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆభరణాల్లో డిజైన్స్ ఉంటాయి కదా, బంగారు గొలుసు అవ్వచ్చు, చిన్నది పెద్దది. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు మనం వేసుకునే ఆభరణాలు డిజైన్స్ చేస్తున్నాం. వీటిని చూసే కాపీ కొట్టాం, వీటిని చూసే నేర్చుకున్నాం. ఇక్కడ చూడండి, చీరపైన బార్డర్ డిజైన్, పంచెలపై బార్డర్ డిజైన్స్, మనం వేసుకునే పంచెలపై బార్డర్ డిజైన్స్, చీర పంచె బార్డర్స్, ఇది టెంపుల్ బార్డర్, ఇది చీర బార్డర్. ఇవన్నీ చీర లేదా పంచె బార్డర్స్లో వస్తుంటాయి. వాళ్ళు అప్పుడు ఇవన్నీ చేశారు కాబట్టి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మన పూర్వీకులకు ఉన్న జ్ఞానం మనకు లేదు. అది కిన్నెర, యాలి అని పిలుస్తాం.
Beginning is the ending and ending is the beginning. Totally మన చరిత్ర ఎప్పుడు ఫ్యూచర్కి కనెక్ట్ ఉంటుంది, చరిత్ర ఎప్పుడు భవిష్యత్తుకి, అలాగే భవిష్యత్తు ఎప్పుడు చరిత్రకు, ఇవి రెండు కనెక్టెడ్గా ఉంటాయి. మీరు చూడండి, ఐ ఆరవ శతాబ్దంలో కట్టిన ఈ డిజైన్స్ ఇప్పటికీ ఇవే వాడుతున్నాం, కొత్తగా ఏం చేంజ్ రాలేదు. అంటే నాకు అప్పట్లో వీళ్ళు అసలు వీళ్ళ మేధస్సు ఎలా ఉండేది అనేది ఒక స్టడీ చేయాలని ఉంది. బయటకు రండి. ఇక్కడ అక్కడ Jaya Vijayulu అంటే వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణువుని ద్వారపాలకులు Jaya Vijayulu ఎలా అయినా అనుకోవచ్చు. అక్కడికి వెళ్దాం పదండి. కింద భాగంలో శైవాలయం చూపించా కదా, ఇది వైష్ణవాలయం. ఇక్కడ జయలు విజయులు ఉన్నారు. ఎవరి Jaya Vijayulu? వైకుంఠంలో మహావిష్ణువు వైకుంఠపురంలో ద్వారపాలకులు Jaya Vijayulu. సో ఈ పది అవతారాలకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే, సనకనాదులు ఈ నలుగురు బ్రహ్మదేవుడి కుమారులు మహావిష్ణువుని దర్శనం చేసుకోవడానికి వైకుంఠపురానికి వస్తారు.
Chest మడత.
మరి అక్కడ Jaya Vijayulu ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు.
February, February, March, April, May full
ఇప్పుడు మేము మిమ్మల్ని లోపలికి అనుమతి ఇవ్వము అని చెప్తారనమాట.
whistle.
సో కాసేపు అయ్యాక వాళ్ళు అయినా కూడా వాళ్ళు అభ్యర్థిస్తారు, లోపలికి వెళ్ళాలి, మేము స్వామిని దర్శనం చేసుకోవాలని. అయినా కూడా వాళ్ళు స్వామి అనుమతి లేనిది లోపలికి పంపించమని చెప్పి చెప్తారు. అందుకు ఆగ్రహించిన సనకనాదులు శాపం పెడతారనమాట. మీరు ఇక్కడ ఉండడానికి మీకు ఎటువంటి యోగ్యత లేదు, మీరు భూలోకానికి వెళ్ళిపోండి అని చెప్తారు. సో ఇది విన్న మహావిష్ణువు వెంటనే వచ్చి వీళ్ళకి శాప విమోచనం ఇవ్వండి అని చెప్పి చెప్తాడు. మీకు మూడు జన్మలు కావాలా లేదా ఏడు జన్మలు కావాలా? మూడు జన్మలుగా అయితే రాక్షసులుగా పుడతారు, ఏడు జన్మలు అయితే నా భక్తులుగా పుడతారు. వాళ్లకు రెండు ఆప్షన్స్ ఇస్తాడనమాట. సో అందులో వాళ్ళు స్వామి దగ్గరికి మేము తొందరగా రావాలి, మేము రాక్షసులుగానే పుడతామని చెప్తారు. సో అలా వచ్చిన వాళ్లే మనకు నా ఉన్న నాలుగు యుగాల్లో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. సో ఈ నాలుగు యుగాల్లో మొదట మూడు యుగాల్లో మనకు వచ్చిన రాక్షసులే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. అలాగే త్రేతాయుగంలో రావణాసురుడు, కుంభకర్ణుడు, ద్వాపర యుగంలో శిశుపాలుడు, దంతవిక్రయుడు. సో వీళ్ళని అంతమొందించడానికే మహావిష్ణువు అవతారమెత్తి భూలోకానికి వచ్చాడు. ఇవన్నీ జరుగుతుందని అతనికి తెలుసు. అందుకే అతను జగన్నాటక సూత్రధారి. Jaruguthunnadi jagannatakam, ఇదంతా ఒక రంగస్థలంలో జరిగే ఒక నాటకమే అని మన సిరివెన్నెల గారు కూడా చెప్పుకుంటూ వచ్చారు.
ప్రకృతి కూడా ఈర్ష్యపడేలాగా ఉంది ఇక్కడ చూస్తుంటే. గ్రేట్ చాళుక్య కింగ్డమ్ అసలు. చాళుక్యుల రాజ్యం తర్వాత రాష్ట్రకూటులు, అలాగే బీజాపూర్ సుల్తానులు, టిప్పు సుల్తాన్ కూడా ఇక్కడికి వచ్చారంట. చూద్దాం, పైన వాళ్ళవి ఫిరంగులు అవన్నీ ఉన్నాయంట, వెళ్ళి చూద్దాం. ఇది న్యాచురల్ కేవ్, ఎవరు చెక్కింది కాదు. ఈ వీడియో మొత్తం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వైష్ణవ గుహలో మనం ఇప్పుడు మత్స్యావతారము, అలాగే త్రివిక్రమావతారము, అలాగే వరాహ అవతారం గురించి తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో మళ్ళీ వైష్ణవ గుహల్లో అక్కడ ఏమేం చెక్కారో చూసి తెలుసుకుందాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.